తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని సమస్యలు చూసుకొని మేము హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది మీ అందరికీ మెదక్ జిల్లా ప్రజలకు ముఖ్యంగా నేను ఇచ్చేటటువంటి మాట ఏంటంటే తెలంగాణ జాగృతులు వచ్చిరా పోయినరా అన్నట్టు కాదు మేము ఏ జిల్లాకి పోయినా వెళ్లే ముందు మంచిగా మళ్ళీ అడాప్ కమిటీలు వేసుకుంటున్నాం మా కమిటీల ద్వారా ఈ సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తాం తప్పకుండా తెలంగాణ జాగృతి సంస్థ ఇదివరకు ఎట్లా అయితే బలంగా ఉండేనో అంతకంటే ఎక్కువ బలోపేతం చేస్తాం ప్రతినిత్యం ప్రజల్లో ఉంటాం ఈ రాష్ట్రంలో ఒక ప్రశ్నించే శక్తిగా ప్రజల యొక్క వజ్రాయుధంగా తెలంగాణ జాగృతి మారుతది రాబోయే కాలంలో అని స్పష్టం చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి ఇప్పుడు రాజకీయ పార్టీ అనేటటువంటిది పక్కన పెడదాం బ్రదర్ నేనేమంటున్నా అంటే నేను ఇరవై సంవత్సరాలు ఒక రాజకీయ పార్టీ కోసం పనిచేసిన బీఆర్ఎస్ పార్టీలో అంతకుముందు తెలంగాణ జాగృతి సంస్థ ఇండిపెండెంట్గా ఒక ఆరు సంవత్సరాలు నడుపుకున్నాను నడిపినప్పుడైనా రాజకీయ పార్టీలో పనిచేసినప్పుడైనా నాకు అర్థమైంది ఒకటే ప్రజల పక్షాన నిలబడడం ఇంపార్టెంట్ పార్టీ పెట్టినమా సంస్థగా ఉన్నామా అన్నది కాదు ప్రజల పక్షాన్ని నిలబడడం ఇంపార్టెంట్ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీరు చూస్తున్నారు నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు వచ్చిన రిజల్ట్ మీరు చూసినారు ఏం జరిగింది మొత్తం ఊర్లల్లో ప్రతి చోట ఎక్కడ పోతున్నా కాంగ్రెస్కి వ్యతిరేకత ఉన్నది అది మీకు కూడా తెలుసు అంత వ్యతిరేకత ఉన్నా అన్ని వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలిచింది ఎందుకు గెలిచింది అంటే అనుకున్న స్థాయిలో ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ అందుకొని పనిచేయలేకపోతుంది అన్నది క్లారిటీగా అర్థమవుతున్నది అక్కడ వాళ్ళు సోషల్ మీడియాలో ఉద్యమాలు చేస్తున్నారు తప్పితే కిందకొచ్చి ఎటువంటి ఉద్యమాలు చేస్తలేరు ఇంకొకటి పేరుకు కృష్ణార్జునులు అని చెప్పుకొని ట్వీట్లు పెట్టుకొని వాళ్ళది వాళ్ళు ఒకళ్ళు జబ్బ ఒక జరుచుకుంటారు తప్పితే ఒకరు వీపోలు జరుచుకుండి తప్పితే పెద్దగా క్షేత్రస్థాయిలో పనిచేయలేదని అర్థమైంది అంటే ఇలా చాలా కుట్రలు కూడా జరిగినాయి అనుకోండి జూబ్లీస్ ఎన్నికలలో అవి సమయం సందర్భం వస్తే తప్పకుండా అవి కూడా చెప్తాం కాకపోతే ప్రతిపక్షాలు ప్రజల ఎక్స్పెక్టేషన్ మేరకు పనిచేసినట్టయితే రిజల్ట్ మంచిగా వేరే రకం ఉంటుండే జూబ్లీస్ సో ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా వాళ్ళు పనిచేస్తలేరు అక్కడే తెలంగాణ జాగృతి వచ్చి ప్రజల మధ్య నిలబడి ప్రశ్నించాల్సినటువంటి అవసరాన్ని గుర్తించినాం కాబట్టే ఇంత పెద్ద కార్యక్రమం తీసుకొని ప్రతి జిల్లాకు కూడా వెళ్ళి పనిచేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ జై జై ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కదా నేను ఏళ్ళ తరబడి చేసే మోసం అంటే మీకు లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తావు నిన్న జూబ్లీ ఎన్నికల్లో నేను ఒక మాట చెప్పిన నాకు జూబ్లీ ఎన్నికతో సంబంధం లేదు భయ్య అని చెప్పిన సరే అయినా సరే ఒక పదిహేను మంది ఇండిపెండెంట్లు వచ్చిన దగ్గరికి అక్క ఇట్లా మేము విత్డ్రా చేసుకుంటాము ఎవరికి సపోర్ట్ చేయమంటారని అడిగారు నేనన్నా నాకు సంబంధం లేదు బై జూబ్లీ హిల్స్ మీరు ఎవరి దగ్గర కన్నా పోండి అని చెప్పి వాళ్ళు చక్కా హరిశన్న దగ్గర పోయరు తర్వాత వాళ్ళు చెప్పినా ముచ్చండి నేను లేదు సక్క వాళ్ళు హరీశన్న దగ్గర పోయి నేనంటే బీఆర్ఎస్ పార్టీ లేను నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయదలుసుకోలేదు కాబట్టి నేను దూరం ఉన్నాను హరీష్ రావు కూడా అదే ఆన్సర్ చెప్పిరట మీ ఇష్టం పోయి ఎవరికన్నా వేసుకోరు అన్నారట అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు అంటే బీఆర్ఎస్ మోసం చేసినట్టే కదా అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు ఎలక్షన్ పెట్టకముందే యోగి పలానా క్యాండిడేట్ ని మీకు సపోర్ట్ చేస్తా కాంగ్రెస్ కానీ చెప్పపీరట పైకి వాళ్ళు వద్దన్నారట అన్నాంకైనా సైలెంట్ అయింది అంటే గమ్మత ఏముంటది హరీష్ రావు గారు అంటే తెలియడానికి టైం పడుతుంది ఎందుకంటే ఇవాళ వారి అన్ఫార్చునేట్ వారి తండ్రి గారు చనిపోయినారు అయితే వారు లోపలు ఉన్నారు ఇంట్లో అక్కడి నుంచి కూడా ఎలక్షన్ అవుతున్న సమయంలో టెలికాన్ఫరెన్స్ లో అవి పెట్టి మాట్లాడారు అప్పుడు హరీష్ రావు గారి భజన పరులంతా ఏం బిల్డ్ అప్పించిరూ హరీష్ అన్న ఇంత కష్టంలో కూడా పార్టీ కోసం నిలబడి టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు అన్నారు రిజల్ట్ ఉంటాయే వరకు ఏం భజన ఏం భజన మొదలుపెట్టింది నిన్నటి నుంచి హరీష్ అన్న లేకపోయి హరీష్ అన్న ఉంటే ఓ అసలు లే కానీ వేసి ఉంటే హరీష్ అన్న జూబ్లీ గెలుచుతుంటే మన లెవెల్లో మళ్ళీ పెడుతున్నారు అంటే వెంటనే తప్పించుకోవడం అప్పటి వరకు మోసం చేయడం ఇది హరీష్ రావు గారు నైస్ సో ఇంటి దొంగను ఈశ్వరుడైన బట్టలేడు అన్నట్టు చాలా టైం పట్టింది ఏదో నా తెలిసింది కాబట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నాడు నన్ను బయట హరీష్ బట్ అక్కడ ఉన్నవాళ్ళు వారు ఆలోచన చేసుకోవాలి ఎట్ ద సేమ్ టైం రామన్న కూడా ఒక సభ కాగానే ఏదో మేమే సార్ను మోస్తున్నట్టుగా కార్టూన్ లేపించేసుకొని హరీష్ రావు గారు సార్ను మోసినట్టు ఒకసారి రామన్న గారు సార్ను మోసినట్టు ఒకసారి ఎవరే మేము అంటారు సార్ కింద బచ్చగళ్ళం అందరం బచ్చగల్లం బచ్చగల్లం ఉంటే బాగుంటుంది ఇలా నన్ను బయటకు వారేసారు కాబట్టి నేను నెత్తి మీద బతుకమ్మ ఎత్తుకున్నట్టు నెత్తి మీద తెలంగాణ సమస్యలు ఎత్తుకొని తిరుగుతున్నాయి అలా కాబట్టి నేను బలంగా మాట్లాడుతున్నాను బట్ ఒక పార్టీలో ఒక సిస్టంలో ఉన్నప్పుడు నాయకుడు కోరుకున్న చేయాలి వీరేం చేస్తున్నారు సభ సక్సెస్ చేయంగానే రామన్న నెత్తి మీద సార్ పెద్ద సార్ ఫోటో పెట్టి నేనే పోషినేసుకున్నాడు కాటు తెల్లారు ఈయనేం చేసిండు హరీష్ అన్న ఈ వి ప్రకాష్ లాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకున్నాను అసలు హరీష్ లేకపోతే కేసీఆర్ లేడు హరీష్ లేకపోతే తెలంగాణ ఉద్యమమే లేదు ఏంది ఇది అవసరమా ఇప్పుడు ఇక్కడ పద్మదేవేందర్ రెడ్డి గారు ఉన్నారండి వీరు రెండు వేల తొమ్మిదిలో ఎక్కడ ఉన్నారండి కేసీఆర్ గారి మీద నాకు గుర్తుంది రెండు చేతులతోని దుమ్మెత్తిపోసి పోసి పార్టీ నడిచిపెట్టి వెళ్ళిపోయింది ఆమె టికెట్ ఇవ్వకపోతే మేడము వెళ్ళిపోయినరా మళ్ళా జర ఉద్యమం గట్టిగా ఈ సార్ దీక్ష ఏంగా ఎట్లొచ్చింది వాపసు ఎవరు సపోర్టు మేడంకి ఆ దేవేందర్ రెడ్డి అన్నకి హరీష్ గారు కదా మరి జిల్లాలో ఒకే సపోర్ట్ ఉన్నది తీసుకొచ్చిరు ఇక్కడ వింటుంటే అసలు ఎంత గవర్నమెంట్ వస్తుంటే అవి నాకు కొన్ని చెప్పబుదైతే లేదు ఒక్కొక్క ఉద్యోగం ఇస్తామని రెండు రెండు లక్షలు తీసుకుంటారా మూడు మూడు లక్షలు తీసుకుంటారా అన్ని మెదక్ల పనులు పెండింగ్ ఉంటాయా మరి అట్లాంటి నాయకులు సపోర్ట్ చేయొచ్చా బీఆర్ఎస్ రూ ఆనాడ మేడం టీఆర్ఎస్కి వెళ్ళి బయటకు పోయి కేసీఆర్ గారి మీద రెండు చేతులతో దుమ్మేసిపోతే ఆమెకు సపోర్ట్ చేసింది ఎవరండి ఆ రోజు ఇటు పక్క పద్మ ఓడిపోతుంది అటు పక్క వైపీఆర్ అఫీషియల్ టీఆర్ఎస్ క్యాండిడేట్ పోతాడు ఇంకో మంచి గెలుస్తాడు హౌ సపోర్ట్ చేయలేదా హరీష్ అన్న అసలు చేస్తున్నాడు ఆయన నేనేమంటున్నా అంటే ఫైట్ ఉంటే స్ట్రేట్ ఫైట్ చేయాలి ఇప్పుడు నన్ను బయట వరేసిరు నేను సింపుల్గా ఏం చేసినా సరే పోయి నేను బయట వేసిరు నాకు తెలిసిన కాడికి నేను ప్రజా సమస్యల మీద ఎత్తుకొని తిరుగుతా అట్లా స్ట్రేట్ ఫైట్ చేయాలి లేదు మోసపూరితమైన ఫైట్ చేస్తారు కాబట్టి నేను ఒకటే అంటున్నా ఒక పక్క రామన్న సోషల్ మీడియా ట్విట్టర్ ఇచ్చిపెట్టి గ్రౌండ్లకు రావాలి వస్తే బాగుంటుంది ప్రజలకు ఇంకొక అరేషన్ మోసం చేయడం చేసి నువ్వు కృష్ణునువా నువ్వు అర్జున్వా ఏందో డిసైడ్ చేసుకొని ఆ పాత్ర ఏందో స్ట్రేట్ ఫార్వర్డ్ చేయాలి వీళ్ళు పేరుకు కృష్ణార్జునాలు పెట్టుకుంటూ ఒకరి మీద ఒకరి బాణం వేసుకుంటే పాపం బలైదు ఎవరే టీఆర్ఎస్ కార్యకర్తలు కదా ఇప్పుడు నిన్న నిజంగా చెప్తున్నా నేను వచ్చి మెదక్ జిల్లాలో ప్ర ఉన్నా అంటే జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత కొన్ని వేల మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కొన్ని వేల మంది నేను చెప్తున్నా అక్క మీతో ఉంటాం మీతో వస్తాం వీళ్ళని వీళ్ళని నమ్ముకుంటూ ఉండలేదు నేను కూడా చెప్తున్నా తమ్ముళ్ళు మీరు వీళ్ళిద్దరు నమ్ముకుంటే వాళ్ళు ఒకరినొగలు బాణాలు వేసుకుంటే సరిపోతుంది పక్కన మీద అయ్యారు పక్క పాటోని మీద అయ్యారు వాళ్ళనే అరే ఇక్కడ నిన్న నేను ఒకరింటికి పోతే పక్క ఆయన పక్క చెప్తున్నాను అక్క ప్లీజ్ మీరు నమ్మకండి వీళ్ళు మన పార్టీ చేస్తలేరు పని అంటే నిన్న నేనే లేను కదా పార్టీలు అంటే లేదక్క మేము మీతోనే ఉంటాం పార్టీ కార్యకర్తలకు మాత్రం ఏమాత్రం లాభం జరగలే అని చెప్తున్నాను ఎవరండి ఈ జగదీష్ రెడ్డి ఎవరు చెప్పు ఈ ప్రశాంత్ రెడ్డి ఎవరు చెప్పు ఈ మదన్ రెడ్డి గారు ఎవరు నిరంజన్ రెడ్డి గారు ఎవరు ఏముండే వాళ్ళు ఇప్పుడు ఎట్లున్నారు వాళ్ళు కొన్ని కార్యకర్తలు ఉన్నారు నేనే ఉన్నా మీరు చూసుకోండి నా లెక్కలు తీసుకోండి రెండు వేల పద్నాలుగు ముందు ఏదో అదే ఉంది నా దగ్గర ఛాలెంజ్ చేసి చెప్తున్నా మూడేళ్ళు ఈబి ఈడీ సిబిఐ నా వెంటబడ్డది కీసం మన ఉన్నదా నా దగ్గర అదనంగా నాలాంటి ఉద్యమకారు ఇక్కడ వంద మంది ఉన్నారు దగా పడ్డ ఉద్యమకారులు వీళ్ళకి ఏముందండి నేనేమంటున్నా అంటే బ్రదర్ నేను చెప్తాను నేను చెప్పి నేనేమంటున్నా అంటే టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ముంచుడు నాయకులు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి